నెల్లూరు జిల్లా రాపూరు మద్దెలమడుగు సెంటర్ నుండి వెంకటగిరి, గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థులుగా మొదటిసారి రాపూరుకి రావడంతో యువత బైకులతో భారీ ర్యాలీ నిర్వహించారు. రాపూరులో వెలసి ఉన్న అంకమ్మ తల్లి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కార్యకర్తలు, అభిమానులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. రాపూరు మండల అధ్యక్షుడు పాపకన్ను దయాకర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎంతమంది ఉమ్మడిగా వచ్చినా జగన్మోహన్ రెడ్డి ప్రభంజనాన్ని ఎవ్వరూ ఆపలేరని ఆయన అన్నారు. గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి మురళి మాట్లాడుతూ సామాజిక న్యాయం, ప్రతి ఒక్కరికి సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమని, జిల్లాలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అత్యంత మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నారాయణ రెడ్డి, నరసింహారెడ్డి, ఖాదర్ బాషా, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి నాలాంటి భవిష్యత్తే ఉంటుంది. వాళ్ళ తగ్గ భవిష్యత్తు ఆయన లెక్కలేని భవిష్యత్తు అనే ఉద్దేశంతో ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేసి నాకు ఎలాంటి కష్టం లేకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆయన కూర్చొని పక్కన అనౌన్స్ అయిందంటే మరి పెద్దల కృషి ఎంతో ఉందని కూడా సభ.
మార్పులు చేర్పులు చేయాలన్నప్పుడు ఇన్ఛార్జీలుగా ఒక మూడు నెలల క్రితం నుంచి మొదలు పెట్టారు. ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టినాయి, మార్చేస్తున్నారు, రగిలిపోతుంది, ఇబ్బందులుగా వస్తున్నాయి. అరే మా పార్టీ బాబు, మేము ఇష్టం మా మేము చేసుకుంటాం, మీకెందుకు? వాళ్ళకి అర్థం కాదు. మార్చింది మళ్ళా తిరిగి మనకు మన గురుమూర్తి ఎంపీ గారు సర్టిఫికేట్ చేశారు ఎమ్మెల్యేగా, తిరిగి మళ్ళీ ఎంపీగా తీసుకువచ్చారు. ఆ తూచి మేము ఒప్పుకోం. అరే నువ్వెవరే బాబు ఒప్పుకునేది, మా ఇష్టం. తర్వాత వాళ్ళు మొదలు పెట్టారు ప్రతిపక్షం, తెలుగుదేశం టికెట్లు జనసేన అన్నారు. బలం చాలలేదు, బీజేపీతో కూడా కాళ్ళ బేళ్ళ పడి వాళ్ళని కూడా కలుపుకున్నారు. ఈ మూడు కలిసినా కూడా ఏమన్నా అంటారా మనకు? ఏమన్నా అంటారా? అనరు కదా.
ఇప్పుడు అసలు గొడవలు అక్కడ మొదలైంది. అసలే ఆనందరా బాబు అంటే ఇప్పుడు గొడవలు మొదలైంది. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఎలక్షన్ అంటే సీరియస్ గానే తీసుకోవాలి. అయిపోయింది, గెలిచేసాం, కంగ్రాచులేషన్స్. అది జూన్ నాలుగో తేదీ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఎటు మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ రెండు నెలల్లో ప్రతి ఒక్కరూ కుర్రాళ్ళకి ఉత్సాహం ఎక్కువ, పెద్దవాళ్ళకి అనుభవం ఎక్కువ, అందరూ కలిసికట్టుగా సమిష్టిగా.
డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నాను. మీ విద్యుత్ ధర్మం రెండు నెలలు. ఈ రెండు నెలల్లో మనం ఎంతమందికి జగనన్నకి మరి ఏదైనా అరాపుర తేడా ఉండే వాళ్ళని కన్విన్స్ చేసుకుంటూ మరి ఎక్కడ విభేదాలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టి ఒకే ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడమే ఎజెండాగా పనిచేయాలి. నేను మన అందరికి కూడా ఆత్మీయులందరికీ కూడా సభాముఖంగా నమస్కారం తెలియజేస్తున్నాను. పెద్ద ఆర్గ్యుమెంట్లు అవసరం లేదు, ఒక్క రెండు విషయాలు మాత్రం స్పష్టంగా చెప్పండి. ఒకటి, వెంకటగిరి నేదురుమల్లి పెద్దలు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అడుగు పెట్టక ముందు గూడు వెంకటగిరి పరిస్థితి ఏంటి, వాళ్ళు అడుగు పెట్టిన తర్వాత ఏ రకంగా అభివృద్ధి పరుగులు తీస్తుంది పెద్దలు జనార్దన్ రెడ్డి గారు, దాని తర్వాత రాజలక్ష్మ గారు ఏ రకంగా వెంకటగిరిని మరి ఏ వాతావరణంలో తీసుకెళ్లారో ఒక్కసారి వేరే చేసుకోండి. అదే రకంగా రాపూరు కూడా చాలా సంవత్సరాల నుంచి మరి ఒక కుటుంబంలోనే వాళ్ళకే ఆదరణ ఇచ్చారు. మరి ఆ కుటుంబం ఏమాత్రం చేసింది? మంత్రిగా ఉంటే కనీసం డబల్ రోడ్ అయినా మనకు పడిందా? అభివృద్ధికి ఎవరు పురోగతి, అభివృద్ధిని పురోగతికి కారకులు ఎవరు? అభివృద్ధి అంటే పట్టకుండా ఏ రకంగా ఎక్కడేసిన గొంగలు ఎక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎవరు అనే వాతావరణం వేరే చేసుకోమని చెప్పండి. ఇంకోటి, రాజకీయాల్లో నిజాయితీ.